అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం వేసవకాలంలో దొరికే పండు అండి మామిడి పండు. ఈ మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు ఎవరో ఉండరు. ఈ మామిడి పండుతోటే ఈరోజు మనం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ రెడీ చేద్దామండి. వేసవకాలం సెలవు కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి ఎండలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. చల్ల చల్లని ఐస్ క్రీము మన ఇంట్లోనే రెడీ చేసుకుందాం. ఈ మామిడి పండు పేరు బంగినపల్లి మామిడి పండు అండి. చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో ఒక అర లీటర్ పాలు పోసుకోవాలి. చిక్కటి పాలు అండి, గేదె పాలు వేసుకున్నాను నేను. మీకు అందుబాటులో ఏ పాలు ఉంటే ఆ పాలు వేసుకోండి. ఈ పాలు సగం అయ్యే వరకు మంట సిమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఒక 6 జీడిపప్పు గుళ్ళని తీసుకుని కొంచెం నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలి. మరుగుతున్నాయి కదండి పాలు. ఈ మరిగే పాలని ఒక గుంట గరిటెడు పాలు తీసుకుని వేరే బౌల్లో వేసుకుని ఈ పాలను కూడా పక్కన పెట్టుకుని దీంట్లో ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, మన ఇంట్లో అందుబాటులోనే ఉంటుంది కదా మొక్కజొన్న పిండి అండి ఇది. కార్న్ఫ్లోర్ అంటేని ఒక స్పూన్ వేసుకుని పాల్లో కలిపేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈసారి పాలు మరుగు పట్టేయండి, పొంగుతున్నాయి కదా. ఈ పొంగే పాలని సగం అయ్యే వరకు మంటను సిమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి చిక్కగానే. మనం ఎంత చిక్కగా మరిగించుకుంటే అంత బాగుంటాయి. చూడండి, సగం పాలు అయిపోయాయి కదా. అప్పుడు మనం ఒక కప్పుతో పంచదార వేసుకోవాలి. మనం తినే తీపిని బట్టండి. నేను తీసుకున్నది బంగినపల్లి మామిడి పండు కాబట్టి చాలా రుచిగా ఉంటుంది, తీయగా కూడా ఉంటుంది. అందుకని ఒక కప్పు పంచదార వేసుకున్నాను. పంచదార వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా ఆ కార్న్ఫ్లోరు మిశ్రమాన్ని కూడా వేసేసుకుని మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా కలుపుతూ ఉండాలి. ఇందులోనే ఒక స్పూను ఇలాచీ పొడి కూడా వేసుకుని కలుపుకున్నామంటే మంచి రుచిగా ఉంటుందండి, మంచి వాసనతో ఉంటుంది ఐస్ క్రీము. చూడండి, ఇలాగే నిదానంగా మనం దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత కొంతసేపు చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారే లోపు చూపిస్తాను మీకు. మామిడి పండు తీసుకున్నాను కదండి, దీని పేరే బంగినపల్లి మామిడి పండు అన్నాను కదా. దీన్ని ముందు మనం తొక్క చెక్కేసుకోవాలి. ఈ తొక్క చెక్కేసుకుని చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుందాం.
మనం ఏ పండు తీసుకున్నా పర్వాలేదండి, తీసుకున్న మామిడి పండుకు మాత్రం పీచు అన్నది ఉండకూడదు.
పీచు ఉన్నదంటే వడకట్టుకోవాలి, పీచు లేకుండానే. ఈ బంగినపల్లి మామిడి పండులో అయితే అసలు పీచు అన్నది ఉండదండి. అందుకే నేను బంగినపల్లి మామిడి పండు తీసుకున్నాను. చూసారా, మన దగ్గర ఉన్న కాయ అంతా ఒక కాయతో రెడీ చేసుకుంటున్నాం కదండి ఆడ ఐస్ క్రీము. కాయ అంతా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న జీడిపప్పు ఈ గుళ్ళను కూడా వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టి తెచ్చుకోవాలి. చూసారా ఎంత క్రీమ్ లాగా వచ్చిందో, ఎక్కడ పీస్ అన్నది ఉండదండి ఈ కాయకి. చూడండి, పీసుగానే ఉంటే స్ట్రైనర్లో వడకట్టేసుకోండి.
పాల్లో కార్న్ఫ్లోర్ ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. బాగా చల్లారిని ఈ పాలను కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, బాగా మిక్సీ పట్టి తెచ్చాను. మనం ఎంత బాగా మిక్సీ పట్టుకుంటే అంత బాగుంటుందండి ఐస్ క్రీము. హడావిడిగా మిక్సీ పట్టుకోవద్దు, ఎక్కువసేపు ఆపుతా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మా మనవడైతే పక్కనే ఉన్నాడు. ఈ వేసవకాలం సెలవులకు వచ్చాడు కదండి. ఐసులు అయిపోయాయండి మొన్న, ఇప్పుడు మళ్ళీ ఐస్ క్రీమ్ రెడీ చేయమంటున్నాడు. పక్కనే కూర్చుని అమ్మమ్మ ఐస్ క్రీమ్ చెయ్యంటే ఆడు గురించనే చేస్తున్నానండి. చూసారా ఎలా ఆడుకుంటున్నాడో. ఐస్ క్రీమ్ చేసే వరకు మన నన్ను వదలడండి. ఇంకా ఒకసారి అడిగాడంటే అడిగి అది చేసి పెట్టే వరకు ఊరుకోడు.
ఐస్ క్రీమ్ రెడీ చేసుకుందామండి. ఐస్ క్రీమ్ రెడీ చేసుకోవడానికి 4 స్టీల్ బౌల్ తీసుకున్నాను.
సమానంగా ఉన్నాయి, మీకు నచ్చిన బౌల్ తీసుకోండి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మామిడి పండు క్రీమ్ని ఈ బౌల్ నిండా వేసుకోవాలి. చూడండి, మీరు గ్లాసుల్లో అన్నా చేసుకోవచ్చు, దేనిలో అయినా చేసుకోవచ్చు, ఒకే గిన్నెలో అన్నా చేసుకోవచ్చు. నేను పిల్లడికి ఇవ్వడానికని చిన్న చిన్న కప్పుల్లో వేసానండి. తర్వాత మనం నిండా వేసేసిన తర్వాత కొంచెం కొంచెం జీడిపప్పు పైన వేసుకోవాలి. చూడడానికే బాగుంటుందండి. మనం తినేటప్పుడు ఐస్ క్రీమ్ తినేటప్పుడు మధ్య మధ్యలో మనకు పంటికి తగిలితే చాలా రుచిగా ఉంటాయి. జీడిపప్పు బాదం పప్పు వేసానండి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. ఈసారి మీకు చూపించున్నాను. నా దగ్గర చిన్న ప్లేట్లు కూడా ఉన్నాయండి, అందుకని 2 ప్లేట్లు మూసానండి రెండు ఆటలకి.
2 బౌల్కి కవర్ పెట్టి చూపిస్తానండి.
చూడండి, ప్లేట్లు లేకపోతే మనం ఇలా కవరు, పాలిథిన్ కవర్ అయినా ఏదైనా పేపర్ తీసుకుని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నామంటే గాలి వెళ్ళకుండా ఉంటుంది. గాలి అయితే మాత్రం ఓపెన్గా పెడితే మనకి ఐస్ క్రీము తొందరగా రెడీ అవ్వదండి. అందుకనే నేను గాలి వెళ్ళకుండా కవర్ పెట్టాను. ఇలాగైనా చేసుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ ప్లేట్ని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చూడండి, నాకు ఈ 4 కప్పులు అవగా ఇంకా కొంచెం మిగిలింది, దాన్ని కూడా ఇంకా వేరే కప్పులో వేసేసాను. ఇప్పుడు ఈ ప్లేట్ని తీసుకుని వెళ్ళి మనం ఫ్రిడ్జ్లో, డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక నైట్ అంతానే. మధ్య మధ్యలో మూత తీయకుండా ఉన్నామంటే ఒక నైట్ అంతా అయితే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోద్ది. చూడండి, మర్నాడు మీకు 10 ఆ టైంకి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా గడ్డగట్టేందో ఐస్ క్రీము. కొంతసేపు ఒక 10 నిమిషాలు అలా ఉంచేసామంటే మనకి ఐస్ క్రీమ్ తినడానికి చాలా వీలుగా ఉంటుందండి. చూసారా, కవర్లో తీసింది కూడా చూపిస్తున్నాను మీకు రెండుని. ఆ రెండు ప్లేట్లు అండి, ఈ రెండు కవర్లు కట్టాను. చూసారా, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది కదా. ఒక్క 10 నిమిషాలు ఆగామంటే బాగా చల్లారిన తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందో ఐస్ క్రీము. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోద్ది. మన చేతులతో మనం చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. ఏదైనా ఏ వంట అయినా కొంచెం మనము ఇబ్బంది అయినా మనం మన ఇంట్లో మనమే రెడీ చేసుకోవాలి. బయట షాపుల్లో కొని కన్నా మన ఇంట్లో మనమే రెడీ చేసి మన పిల్లలు పెట్టామంటే ఆ ఆనందమే వేరండి.
చూసారా ఎంత బాగుందో, క్రీమ్లా వస్తుందండి. మనము మిక్సీ మాత్రం బాగా పట్టుకోవాలి, మర్చిపోవద్దు. కాయను బట్టి మీరు పంచదార ఎక్కువ తక్కువ వేసుకోవాలి. తియ్యగా కావాలనుకుంటే మాత్రం పంచదార ఎక్కువ వేసుకోవాలండి, మామిడి పండు రుచిని బట్టి. చూసారా స్పూన్తో తీస్తుంటే ఎంత వెన్నలా వస్తుందో, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోద్దండి. ఏ కప్పులో తీసినా అంతేనండి. మనం ఫ్రిడ్జ్లో తీసేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా ఉంచేయాలి. తర్వాతే మనం తినడానికే తీసుకోవాలండి, లేకపోతే గడ్డ కట్టేసినట్టు ఉంటుంది కదా. ఒక 10 నిమిషాలు ఆగామంటే క్రీమ్లా రెడీ అవుతుంది మనకి. చూడండి, మా మనవడు పక్కనే ఉన్నాడు. నిన్నటి నుంచి ఎప్పుడు తీస్తావు ఎప్పుడు తీస్తావు అని అడుగుతున్నాడండి.
మనకు అలాగ పట్టు ఉన్నది, పట్టు ఉన్నదమ్మా.
చూసారండి, ఈ వేసవికాలంలో చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే మ్యాంగో ఐస్ క్రీము మన ఇంట్లో ఎంత సులువుగా చేసుకున్నామో. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వేసవికాలం సెలవులు కదండి, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదండి, వాళ్ళకి నచ్చిన విధంగా మనం చేసి పెట్టాలి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే అండి చాలా సులువుగా రెడీ చేసుకోవచ్చు ఐస్ క్రీము. బయట కొన్నామంటే వందల్లో కొనాలి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.